అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక ఆరోగ్యకరమైన లడ్డూను చూపించబోతున్నాను. ఇది taste కూడా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేస్తే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఇందులో iron, calcium, protein చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ రోజు తీసుకోవాల్సిన లడ్డు. ముఖ్యంగా ఎదుగుతున్న పిల్లలకి, ఆడవాళ్ళకి ఈ లడ్డు చాలా అవసరం. తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డు కోసం ముందుగా ఒక కప్పు నిండా దొడ్డటుకులు, అదేనండి థిక్ పోహా అంటారు కదా, జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించడం వల్ల అందులో ఏదైనా పౌడర్ లాగా ఉంటే మనం ఇలా వేయించేటప్పుడు మాడిపోతుంది. అందుకని జల్లించి తీసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ అవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ లడ్డుకి దొడ్డటుకులనే వాడాలండి, taste బాగుంటుంది. సన్నటుకులు అంత బాగుండవు. ఇవి వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కప్పుతో పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకుంటే taste చాలా బాగుంటుంది. కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, కానీ లో ఫ్లేమ్లోనే కలుపుతూ మంచిగా వేయించుకోండి. ఇవి కూడా వేగాక ఒక బౌల్లో తీసుకొని పక్కనుంచుకోండి. అదే కడాయిలో సేమ్ కప్పుతో నువ్వులను కూడా తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగిపోతాయి, మాడిపోకుండా చూసుకోండి. ఏవి మాడిపోయినా కానీ లడ్డు taste మారిపోతుంది. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న అన్నింటినీ చల్లారిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ చేసుకోవాలి. అటుకులను మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి, కానీ పల్లీలని నువ్వులని కొంచెం బరకగా మిక్సీ చేసుకోండి. నేను ఇక్కడ పల్లీలను పొట్టుతోనే వాడుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు తీసేసి వాడుకోండి. చూసారా, మూడు కూడా సేమ్ క్వాంటిటీలో వచ్చాయి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బావు బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లాన్ని కొద్దిగా వాటర్ వేసి కరిగించుకోవాలి. బెల్లం పాకం రానవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఈ బెల్లాన్ని కరిగిన తర్వాత వడకట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో అప్పుడప్పుడు చాలా డస్ట్ వస్తుంది. చూసారా, ఇలా బెల్లం కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి పైన మరొక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు పలుకులను వేయించుకోవాలి. వీటిని దోరగా వేయించి తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం కరిగించి పక్కనుంచుకున్న బెల్లం పాకాన్ని వేసి మనం ముందుగా పౌడర్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, అటుకులు మూడింటిని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. చెప్పాను కదా అండి, పాకం రానవసరం లేదు. జస్ట్ ఇలా మరిగేటప్పుడు వేసుకొని మూడు కూడా మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకొని ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం యాలకుల పొడి, మనం ముందుగా వేయించి పక్కనుంచుకున్న జీడిపప్పులను కూడా వేసి మొత్తం అంతా మళ్ళీ కలుపుకోవాలి. ఫైనల్గా టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే వదిలేయండి, కానీ నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో వదిలేస్తే గట్టిగా అయిపోతుంది ఆ వేడికి. అందుకని ఒక ప్లేట్లో వేసుకొని ఇవి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకోవాలి. చల్లారితే పొడి పొడిగా అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్. ఎవరైనా చేయొచ్చు ఈ లడ్డూని. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి కూడా ఈ లడ్డు చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో ముందుకొస్తాను. బాయ్.